మాజీ ఎస్ఐబి చీఫ్ PrabhakarRao passport రద్దు చేసింది పాస్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా. ఇప్పుడు ఎందుకంటే రద్దు చేసిర్రు, రద్దు చేసి ఇక్కడ పోలీసులకు కూడా సమాచారం అందించిర్రు. ఇక్కడ ఉన్న రెడ్ కార్నర్ నోటీసులు కూడా ఇష్యూ చేసిర్రు. ఇష్యూ చేసినాక ఆయన ఏం చేసిండు, అమెరికాలో ఇప్పుడు గ్రీన్ కార్డుకి అప్లై చేసుకున్నాడు. గ్రీన్ కార్డుకి అప్లై చేసుకుంటే రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ అయినందున ఆయన గ్రీన్ కార్డు రద్దు చేసిర్రు, ఇవ్వట్లేదు ఆయన. ఎట్టి పరిస్థితులలో ఇండియాకు రావాల్సిందే. ఇప్పుడు గతంలో ఏం చేసిండు, ట్రయల్ కోర్టుకు నేను ఇండియాకు వస్తున్నా అని చెప్పేసి చెప్పిండు. 9 నెలలు అయిపోయినా కానీ ఇంతవరకు రాలే. ఇప్పుడు ఖచ్చితంగా రెడ్ కార్నర్ నోటీసులు ఇష్యూ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా ఇండియాకు పోవాల్సిందే. కాబట్టి ఏం చేసిండు, హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకున్నాడు. ఇక్కడ ప్రభుత్వం తరఫున లాయర్లు కూడా ఏం చేసిర్రు, బెయిల్ పిటిషన్ రద్దు చేస్తున్నందుకు వీళ్ళు ఒక పిటిషన్ వేసిర్రు, ఖచ్చితంగా రావాలి. కీలక సమాచారం ఏంటంటే ఎంతోమంది బిల్డర్లను కానీ వ్యాపారస్తులను కానీ బెదిరించి వసూలు చేసిండనే ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా ఏమంటారు, మెయిన్ సూత్రధారి PrabhakarRao ఖచ్చితంగా బెయిల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు శాంక్షన్ చేయొద్దు అని చెప్పేసి. వాస్తవానికి ఇప్పుడు బీఆర్ఎస్కు ఉచ్చు బిగుస్తున్నది. ఇప్పుడు ఆయన వచ్చినాక ఏమేం సమాచారం ఇస్తాడు పోలీసులకు, ఆయన ఆల్రెడీ చెప్పిండు, మా బాస్ చెప్తేనే చేసిన అన్నాడు. ఆయనకు బాస్ ఎవరు, గతం ప్రభుత్వంలో ఉన్న ఆయన బాస్ కాబట్టి ఇప్పుడు ఆయన వచ్చి ఏమేమైతే పోలీసులకు వివరణ ఇస్తాడో దాన్ని బేస్ చేసుకొని ఎవరెవరి మీద కేసులు అయితే అనేది ఇప్పుడు ఆధారపడి ఉన్నది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చిన్న విషయం కాదు. చాలా వేల ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, జడ్జి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసిర్రు అన్నట్టు సమాచారం. కొంతమంది రాజకీయ నాయకులై, ఉద్యోగస్తులై, రియాల్టర్లై, కొంతమంది రియాల్టర్లు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బెదిరించి సినిమా హీరోయిన్లై, హీరోలై అందరి ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ సమాచారం తీసుకోవాలి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయాలి, పైసలు వసూలు చేయాలి. ఈ రకంగా చేసిర్రు ఫోన్ ట్యాపింగ్.